అందరికీ నమస్కారం, నేను Ravi Prakash. Volga videos eighteen millions, బాబోయ్ కోటి ఎనభై లక్షల మంది సబ్స్క్రైబర్సా? Hearty congratulations to you.
So, after that అండి మీ జర్నీ ఒక రికగ్నైజ్డ్ లిరిసిస్ట్‌గా ఎప్పుడు స్టార్ట్ అయింది?
హ్మ్. హ్మ్.
ఏ పాటతో స్టార్ట్ అయిందంటే what you will say?
నేను రాయాలని అనుకున్న సినిమాలకి రాయాలనుకుని రెండు వేల ఎనిమిది నుంచి అనుకుంటున్నా.
ఓకే.
ఆ రెండు వేల పదిలో రాయడం, రెండు వేల పన్నెండులో రిలీజ్ అవ్వడం, నా క్లోజ్ సర్కిల్స్‌లో తెలియడం జరిగింది.
హ్మ్. ఓకే.
కానీ అదేం చ- పెద్ద మూవీ కాదు కదా, అదే బయట జనాలకి ఎవరికి తెలీదు.
హ్మ్. హ్మ్.
తర్వాత ఇంకో రెండు మూవీలు రాసా, యూఎస్ వెళ్ళిపోయా, అంత అయిపోయింది, బ్యాక్ వచ్చా. సో ఏడేళ్ళు గ్యాప్ వచ్చింది. నాకు మొదట బాగా రికగ్నిషన్ వచ్చిన పాట ఏమో ఏమో.
ఓకే.
అది రాహో.
ఏమో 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 నాదే
ఎస్ ఎస్ రాహు సినిమాలో పాట అనమాట అది.
పాట చాలా బాగా హిట్ అయిందండి. కానీ ఆ పాట మామూలు హిట్ కాదు.
భారీ భారీ హిట్.
మన సిద్ శ్రీరామ్ పాడిన పాట, రైట్?
అవును.
హ్మ్.
సో నేను యుఎస్ నుంచి బ్యాక్ వచ్చాక రాసిన ఫస్ట్ మూవీ అది.
ఓకే.
నేను చెప్పా కదా, వచ్చాక ఇ- ఇక్కడ మనం ఎట్టి పరిస్థితుల్లో ప్రూవ్ చేయాలి అని నాకు ఉంది అంత ప్రెషర్ సెల్ఫ్ బేసిక్గా.
ఓకే.
సో దాంట్లో చాలా మంచి సాహిత్యం రాసిన నేను. అన్ని పాటలు కూడా చాలా మంచి పాటలు.
హ్మ్.
దాంట్లో కవితాత్మకంగా అంటే పల్లవి ఎన్నెన్నో వర్ణాలు వాలాయి చుట్టూ నీతోటి నే సాగగా అలా అలా మొదలుపెట్టుకుని దాంట్లో మంచి పదప్రయోగాలు కూడా బాగుంటాయి అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక గుండెల్లో ఓ గుట్టు దాగెట్టు లేదు, నీ చూపు ఆకట్టగా నాలోకి జారింది ఓ తేనె బొట్టు, నమ్మేట్టుగా లేదుగా ప్రేమే ఏమో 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 అట్లా.
ఏమో ఏమో ఏమో. హ్మ్.
సో ఆ పద అది అంటే అంత అందమైన పొందికగా కుదిరే పదాలు.
అవును. అవునవును.
సో ఆ తర్వాత చరణాలు కూడా ఈ చోటే కాలాన్ని ఆపాలని, నీతోటి సమయాన్ని గడపాలని, నా గుండె కోరింది నీ తోడుని, ఆ, జన్మ నీదేనని అని ఉంటుంది.
హ్మ్. గడపాలని. హ్మ్. సూపర్. చాలా సింపుల్ వర్డ్స్ బట్ డెప్త్ చాలా బావుంటది.
కానీ ఎమోషన్ అది అది that is what the beauty.
యెస్. యెస్.
అంటే మనం ఎప్పుడు కూడా ఆహ్, at the end of the day అంటే పదాలతోటి మ్యాజిక్ చేయడం is easy, కానీ అవతల వాళ్ళు ఆ కనెక్ట్ అవ ఎమోషన్ కనెక్ట్ అవ్వడం is important అన్నమాట.
హ్మ్. హ్మ్. కనెక్ట్ అయ్యేలాగా. హ్మ్. అవును.
సో ఈ పాట చాలా పెద్ద హిట్.
హ్మ్.
చాలా మంది వాళ్ళ ప్రీ వెడ్డింగ్ వాటిల్లో వాటిల్లో కూడా షూట్ చేసుకున్నారు.
అవును. <laughs> వెడ్డింగ్ సాంగ్స్ కింద షూట్ చేయడం ఇలాంటివి బా జరుగుతా ఉన్నాయన్నమాట.
యాహ్! అండ్ అది నాకు ఒక మంచి మెమరీ కూడా, దట్ నేను దీనికి సైమాకి నామినేట్ అయ్యాను బెస్ట్ లిరిసిస్ట్గా, Along side Sitarama Sastry గారు, రామజోగయ్య శాస్త్రి గారు, దేవిశ్రీ ప్రసాద్.
ఓహ్! Super. Super. Wow! Wow!
So నేను కూడా వాళ్ళతో నామినేట్ అయ్యాను.
సూపర్ అసలు. అండ్ ఇంకొకటి ఇప్పుడు చూసుకుంటే కొన్ని సాంగ్స్ చాలా హిట్ అయినాయి.
హ్మ్.
రజనీకాంత్ గారిది ఆహ్, 'జైలర్' కావచ్చు.
యాహ్!
ఈ ఈ చాలా సినిమాలు చూసుకుంటే ఎక్కువ రజనీకాంత్ గారికి రాయడం జరిగింది.
హ్మ్. ఆ!
అండ్ ఇంకా ఎక్కువ చూసుకుంటే అనిరుద్ గారి మ్యూజిక్ డైరెక్షన్‌లో చాలా పాటలు రాయడం జరిగింది.
హ్మ్.
ఏంటి ఎక్కడ ఈ మ్యాజిక్ స్టార్ట్ అయింది? ఏంటి అసలు? రజనీకాంత్ గారిని ఏమైనా కలవడం జరిగిందా?
విషయం ఏంటంటే ఈ ఏమో ఏమో పాట చేసిన తర్వాత లాక్‌డౌన్ వచ్చేసింది వెంటనే. యాక్చువల్లీ ఈ movie lockdown week last week అనమాట.
okay. హ్మ్.
సో, అందువల్ల ఈ పాట పెద్ద హిట్ అయినా గానీ నేనెళ్లి అందరిని కలవడానికి, ఆపర్చునిటీస్ అడగడానికి కుదరలేదు.
ఓకే. కుదరలేదు.
ఒక రెండేళ్లు బ్ బ్లాక్ అయిపోయింది అలా.
హ్మ్.
ఈ పీరియడ్ అంటే ఏమైపోయిందంటే I could not capitalize on this hit basically.
Okay.
First. Then కానీ సడెన్‌గా ఆహ్, ఇలా ఆహ్, అనిరుద్ గారు వాళ్ళ టీమ్ నుంచి ఫోను చేశారు వాళ్ళు.
ఓకే.
సో, మేము ఒక మంచి ప్యూర్ మెలోడీ చేస్తున్నాము. ఒక మ యంగ్‌స్టర్స్‌తో ట్రై చేయాలనుకుంటున్నాము. సో, ఈ ఏమో ఏమో పాట విన్నాం. We want to try అని చెప్పారన్నమాట.
హ్మ్. ఓకే.
సో, మీరు ఇది ప్రూవ్ చేసుకోవాలి. It is not మీరే రాస్తారని కాదు. You have to prove అని చెప్పారు.
ఓకే. ఓకే.
ముందే చెప్పారు వాళ్ళు ఫే ఫే యాహ్!
అగ్ని పరీక్షే అన్నమాట. ఆ!
యాహ్! యాహ్!
హ్మ్.
సో, అది 'కణ్మణి ఖతీజా రాంబో' అని ఒక మూవీ.
ఓకే. ఆ!
Nayanthara, Samantha and then Vijay Sethupathi గారు.
and Vijay Sethupathi గారిది. అవును.
సో, ఆ మూవీ.
నా సఖి.
'నాశసి.'
ఆ! నా శశి.
సో, ఆ స ఆ పాట.
యాహ్!
సో, అదిచ్చారు.
హ్మ్. ఓకే.
దానికి నేను రాసి అది వాళ్ళకి నచ్చి
నిజంగా చాలా బావుంటదండి ఆ పాట.
చాలా చాలా మంచి పాటది.
చాలా అసలు.
హ్మ్.
నేను ఎన్నో సార్లు విని కొన్ని సార్లు ఫోన్‌కి కాలర్ ట్యూన్‌గా, రింగ్ టోన్‌గా కూడా పెట్టుకున్న రోజులున్నాయన్నమాట.
హ్మ్.
యాహ్! బావుంటది అది కూడా వన్ ఆఫ్ బ్యూటిఫుల్ సాంగ్.
నాతో మా ఫ్రెండ్సు అంటే ఈ లిరిక్ సర్కిల్స్‌లో వాళ్ళు అన్నారు.
ఆ!
'ప్రేమదేశం' అప్పుడు ఎంత ప్యూర్‌గా ఉండేవి పాటలు.
హ్మ్.
ఆఫ్టర్ సో లాంగ్ ఒక డబ్బింగ్ పాట అంత చాలా బావుంది.
ఓకే. ఎగ్జాక్ట్‌లీ.
మెస్మరైజింగ్ అని.
ఎగ్జాక్ట్‌లీ. అప్పట్లో వచ్చిన డబ్బింగ్ సినిమాలు నిజంగా ఆ పాటలు మనకు తెలిసే కాదు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బింగ్ పాటలని ఆహ్, అసల ఆబ్వియస్‌లీ అవి ఏమి మనకి డబ్బింగ్ పాటల్లాగా అనిపించదు.
అవును. ఇప్పుడు 'రోజా', 'బొంబాయి', 'ప్రేమ'
మన telugu సినిమాలే అన్న ఫీలింగ్ ఉంటది.
రైట్. యాహ్!
యాక్టర్స్ వేరు కానీ, ఈ మధ్య కాలంలో కొన్ని చూసుకుంటే మనకి డబ్బింగ్ పాటలు లాగానే అనిపిస్తా ఉంటాయి గానీ, ఎక్కడో కొన్ని పాటలు మాత్రమే నిజంగా telugu పాటలే, నిజంగా telugu సినిమాయే అన్న ఫీలింగొస్తుంది.
యాహ్! హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అసలు నిజంగా ఆ సాంగ్ చాలా చాలా బావుంటుంది. After that సో
Thank you. హ్మ్. ఆ తర్వాత అది దాంట్లోనే ఇంకా వాళ్ళు వేరే ఈ టైటిల్ సాంగ్ ఒకటి ఫన్నీ ఫన్నీగా catchy, catchy and funny type అనమాట.
క్యాచీగా రాయరు. హ్మ్. హ్మ్.
అది గూడా వాళ్ళకి బాగా నచ్చింది.
హ్మ్.
దాంట్లో గూడా రకరకాల ప్రయోగాలు చేశాననమాట.
హ్మ్.
అంటే హ్మ్. ఇ ఇతను ఒకేసారి ఇద్దరిని ప్రేమించ్ ప్రేమిస్తూ ఉంటాడు.
అవును.
సో, దాంట్లో two ఆ!
Two to to two to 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 two అదేనా ఆ పాటేనా?
అదే. ఆ ఆ పాట కాదు.
I love you.
అహా!
Okay.
Two to two పాట కాదు.
ఓకే.
'తిక్కలెక్కలోడే' అని ఒక పాటుంటుంది.
Okay. Okay. Yeah!
చిక్కెనే ఇరుగ్గా రెండు చిక్స్ మధ్య అనొస్తుంది.
హ్మ్. హ్మ్.
సో, బేసిక్‌గా దాంట్లో ఏం చేశాను, సైకిల్ టైర్‌కి ప్లేసే లేని చోట ట్రిపుల్స్ బైక్ తోలుతుండు అని రాసాననమాట.
ఓకే.
అంటే వీడొక్కడే వీడెళ్ళ వీడికే లైఫ్ ఏమి ఉండదు.
అవును.
వీడిద్దరిని ఎక్కించుకొని ఎళ్తుంటాడు టైపు చేశాను.
ఆ! ఓకే.
దాంట్లో వెరైటీ వెరైటీ ప్రయోగాలు ఏవో చేశాను. లైక్ అదే 'ప్రేమగాథలే రెండు రాసినాడు బుజ్జి ఫ్రెండు' అని అట్లా చేశా.
హ్మ్.
అది టైటిల్ బాగా జస్టిఫై చేస్తుంది. ఆ పాట మీరు వింటే గనక అండ్ చిన్నవాడి చిత్తమే నిప్పు బొబ్బట్ట, లంకినికి శంకిని తోడట, అలాంటి ప్రయోగాలు కొన్ని చేశా.
అవును. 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 అవును.
అంటే వీడు హార్ట్ ఇప్పుడు బొబ్బట్టులాగా కాలిపోతుంది అనమాట. అంటే Internal it is sweet, but it is taking you know heat from both sides.
Mm. Um.
And Samantha నేను ఆమెని లంకిని శంకిని అని పోల్చా.
అవును, అవును అవును
సో ఇలా అంటే బేసిక్గా త తమిళ్ నుంచి telugu చేసిన పాట అయినా it is so straight basically, అంటే అప్రోచ్లో.
Okay. ఉమ్,
సో అది వాళ్ళకి నచ్చింది అనమాట నా writing.
Um.
I'm not doing dubbing. అక్కడ తీసుకొని భావాన్ని ఎత్తి ఇక్కడ పెట్టడం కాకుండా
సేమ్ యాజ్ it is ఇక్కడ కుదించి పెట్టేయకుండా మార్చకుండా జస్ట్
పెట్టడం మార్చి. కానీ కానీ అది చేసినప్పుడు మళ్ళీ ఆ సౌండింగ్ పోకుండా.
అవును
ఆ, అందువల్ల దే- అవి వాళ్ళకి బాగా అనిపించాయి అనమాట. మంచి స్ట్రైట్ పాటల్లాగా ఉన్నాయి.
Okay
So that is how journey started వాళ్ళతో.
ఓకే.
నేను వేణు ఉడుగుల.
Hi, this is Spark Vikrant. Congratulations, Volga Video.
Please subscribe to Volga Video.
Volga videos seventeen million subscribers వచ్చారు. దానికి heartly congratulations.
Seventeen million subscribers. Do subscribe.
Congratulations.
Hearty congratulations.
Please don't forget to subscribe to Volga Video.